అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పివివి సత్యనారాయణ గారు రచించిన చిన్నారావు చేసిన మేలు అనే కథను విందాం. నగరానికి నడిబొడ్డున 150 గజాల్లో ఉంది చిన్నారావు ఇల్లు. అది అతను సంపాదించిందేమీ కాదు, పూర్వీకుల నుంచి సంక్రమించిన ఆస్తి. అతనికి మిగిలింది అదొక్కటే. చిన్నపాటి ప్రైవేటు ఉద్యోగం, ఒకే సంతానం, చూడముచ్చటైన 2 ఏళ్ల పిల్లాడు, అనుకూలవతి అయిన భార్య వకుళ. అతనికి ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువ. ఉదయం 10 గంటలకు వెళ్తే రాత్రి 10ంటికే ఇంటికి వస్తాడు. స్థలం చిన్నదే అయినా ఇంటి ముందు పూల మొక్కలు పెంచుతున్నాడు. ఆ రోజు ఆదివారం. పూల మొక్కల్లోంచి వకుళ అరుపు వినిపించడంతో కంగారుగా అటువైపు పరిగెత్తాడు చిన్నారావు. పిల్ల తాచుపాము చురుకుగా కదులుతూ మాయమవడం అతని కంటపడింది. ఆ సర్పాన్ని చుట్టుపక్కల చాలామంది చూసినట్టు అతనికి తెలుసు. దాన్ని కొట్టి చంపుదామంటే ఎవ్వరికీ చిక్కింది కాదు. దాంతో జాగ్రత్తగా ఉండమని భార్యను ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉంటాడు చిన్నారావు. సాయంత్రం పని మనిషి మొక్కలకు నీళ్లు పోస్తూ అయ్యగారు అంటూ అరిచింది. చిన్నారావు ఆమెకు దగ్గరలోనే ఎగరలేక అరుస్తున్న పక్షి పిల్లను చూసి ఆశ్చర్యపోయాడు. దాని రూపు కొంత అందంగా, కొంత భయంకరంగా ఉంది. అరుపు మాత్రం కర్ణ కఠోరంగా భయం కొలిపేలా ఉంది. చిన్నారావు సంకోచిస్తూనే దాన్ని పరిశీలించాడు. దాని ఒంటి మీద గాయమైనట్టు లేదు. కానీ ఎందుకో అది ఎగరలేకపోతున్నట్టుగా అర్థమైంది. గుండ్రటి కనుగుడ్లు, వాటి దగ్గర నుంచి పసుపు రంగుతో ముక్కు వరకు సాగిన చిన్న గుంతలాంటి వలయం, కింది దవడను కప్పుతూ వంపు తిరిగి సూదిని తలదన్నేలా చిన్నగా అంతమయ్యే ముక్కు కొన, మెడ దగ్గర నలుపు, సన్నటి చురకత్తుల్లా కాలిగోళ్ళు, మిగిలిన శరీరమంతా మట్టి రంగుతో అతి చిన్న తెల్లటి చుక్కలతో అందంగా, అదే సమయంలో భయంకరంగా ఉందా పక్షి. తటపటాయిస్తూనే దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అది బాధతో గుండెలవిసేలా వికృతంగా అరుస్తూనే ఉంది. ఇంట్లోకి తీసుకెళ్ళి కట్టుకడతామంటే గాయం కనపడలేదు. మనకెందుకు అయ్యగారు ఈ గోల, ఏదైనా సంచిలో పెట్టి ఇవ్వండి, ఊరవతల దూరంగా పడేస్తాను అంటున్న పని మనిషిని వారించాడు చిన్నారావు. పోనీలే, రేపటికల్లా అదే ఏటో ఎగిరిపోతుంది, అందాక ఇక్కడే ఉండనివ్వు అంటూ గిన్నెలో నీళ్లు పోసి పెట్టాడు. కానీ అది ఆ నీరు తాగలేదు. దాన్ని ఇంట్లోకి తీసుకెళ్ళి గింజలు పెట్టినా అది తినలేదు. రాత్రివేళ పక్షి అరుపులకు భయపడి భర్తకు చెప్పకుండానే దాన్ని మొక్కల మధ్య వదిలేసి వచ్చింది వకుళ. ఉదయానికల్లా ఎగిరిపోతుందిలే అనుకున్నాడు అంతా గమనిస్తున్న చిన్నారావు. కానీ పొద్దున్న చూస్తే మొక్కల మధ్య ఇంకా అరుస్తూనే ఉన్నది. ఎక్కడైనా పారేసి రమ్మని సలహా ఇచ్చింది భార్య. కానీ దాన్ని చిన్నారావు ఊరికి దూరంగా ఉన్న పశువుల ఆసుపత్రికి తీసుకెళ్ళి వైద్యుడికి చూపించాడు. ఎందుకు ఇలాంటి క్రూరమైన పక్షులను పెంచుకుంటున్నారు? ఇదో గద్దజాతి పక్షి, దీన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అన్నాడు పశువైద్యుడు.
అబ్బెబ్బే, అలాంటిదేమీ లేదండి అంటూ జరిగింది చెప్పాడు చిన్నారావు. రోజు విడిచి రోజు 3 ఇంజక్షన్లు ఇస్తే దీని నరాలకు పట్టు చిక్కుతుంది. పక్షులకు ఇలాంటి బలహీనత అప్పుడప్పుడు రావడం సహజం అని చెప్పాడు వైద్యుడు. ఇరుగు పొరుగు వాళ్ళు వింతగా చూస్తున్నా వైద్యుడు చెప్పినట్లే రోజు విడిచి రోజు ఓ పిక్క గద్దపిల్లను తీసుకెళ్లి ఇంజక్షన్లు ఇప్పించేవాడు. తర్వాత ఇంటికి తీసుకొచ్చి మొక్కల మధ్య వదిలేవాడు. మధ్య మధ్యలో అది ఎగిరిపోతుందేమోనని ఎదురు చూస్తూ ఉండేవాడు. ఆఫీసుకు వెళ్ళినా అప్పుడప్పుడు అదే జ్ఞాపకం వచ్చి ఎగిరిపోతే బాగుండని అనుకున్నాడు. కానీ అనుకున్నట్లుగా అలాంటిదేమీ జరగలేదు. డాక్టరు పెట్టిన గడువు ముగిసిపోయినా అది ఎగరక పక్షుల మధ్య ఉండిపోయింది. దాంతో చిన్నారావు మనసు దిగులుతో నిండిపోయింది. ఇలా 8 రోజులు గడిచాయి. చుట్టుపక్కల వాళ్ళంతా తన వంకే వింతగా చూస్తున్నారన్న సందేహం అతని దిగులును మరింత పెంచసాగింది. 9వ రోజు ఇంటి ముందు ఉన్న పని మనిషి అయ్యగారు అని బిగ్గరగా అరుస్తుంటే బయటకు వచ్చి చూశాడు చిన్నారావు. ఇంతలో మెట్ల దగ్గర ఆడుకుంటున్న 2 ఏళ్ల కొడుకును ఎత్తుకుంటూ పని మనిషి వణికిపోతోంది. కొంచెం దూరంగా అంతవరకు ఎవ్వరికీ చిక్కక తప్పించుకుంటున్న పిల్ల తాచుపాము ఇంటి ముందు కనిపించింది. దాని మాంసం అక్కడక్కడా బయటకు వచ్చి రక్తం కారుతూ చచ్చిపడి ఉంది. కొడుకును ఆ స్థితిలో చూసి ఒళ్ళు జల్లుమంది చిన్నారావుకు. అప్పుడు అతనికి గద్దపిల్ల జ్ఞాపకం వచ్చి చూస్తే అది మొక్కల్లో లేదు. వెడల్పాటి రెక్కలార్చుతూ చిన్నారావునే చూస్తూ ఇంటి చుట్టూ ఎగురుతూ అరుస్తోంది. దాని వంపు తిరిగిన ముక్కుకు రక్తం ఉండడం గమనించాడు. చిన్నారావు కనపడనంత వరకు పదే పదే తిరుగుతూ ఉన్న గద్దపిల్ల అతను కనిపించేసరికి వెంటనే మరో 2 సార్లు ఇంటి చుట్టూ తిరిగి దూరంగా ఎగిరి వెళ్ళిపోయింది. చిన్నారావు మనసు తేలికపడింది. గద్దపిల్ల ఎగరక ఇన్నాళ్ళు మనసులో గూడు కట్టుకున్న దిగులంతా దూది పింజలా ఎగిరిపోయింది. తను వచ్చేంత వరకు ఆగి తన వంక చూసి అరుస్తూ ఇంటి చుట్టూ తిరిగి వెళ్ళిపోయిన గద్ద చిన్నారావు కళ్ళల్లో పదే పదే కదలాడుతూ ఉంది. చేసిన మేలును వెంటనే మర్చిపోయి కనీసం కృతజ్ఞత కూడా చెప్పడం రాని మానవజాతి మీద కోపం వచ్చింది. కానీ గద్ద మాత్రం పొందిన సాయాన్ని గుర్తు ఉంచుకుని మరీ తన పిల్లాన్ని తాచుపాము బారి నుండి కాపాడింది. దీంతో అతడికి తెలియకుండానే ఆ గద్ద మీద ఆప్యాయతతో కళ్ళు చెమర్చాయి. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.